నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
జమినీ ఎలక్షన్ వస్తుంది 2026 నాడు ఎన్నికలు ఆయన కలగని చెప్తాడు. మేము కూడా ఏమన్నా అంత పెద్ద ఆయన చెప్పాడు కదా, ఏదైనా నిజమేమో అని. ఈ రెండు మీటింగ్లు అయితే చెప్పడం ఆయన. ఈ రెండు మీటింగ్లు అధికారం మీద ఎత్తుకున్నాడు, అది మర్చిపోయినాడు. అధికారం మీద అధికారం దబాయించడం, అధికారం భయభ్రాంతులకు గురి చేయడం. తర్వాత నగరవనం గురించి చెప్పాడు. నగరవనము అసలు స్టార్ట్ అయింది ఎప్పుడు? 2018లో. నీవు 1.5 సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అది వెంకటగిరిలో వచ్చింది, అది అందరికీ తెలుసు. అది చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిన ప్లేస్ తిరుపతి. తిరుపతిలో మొట్టమొదటి 2018లో చంద్రబాబు నాయుడు ఓపెన్ చేశాడు దాన్ని, నగరవనాన్ని. అంచెలంచెలుగా పెద్ద టౌన్లు, సిటీలు అన్నీ దాటుకొని వెంకటగిరి టౌన్కి వచ్చే లోపలికి 2023, 24, 23 అయింది. అప్పుడు నువ్వు అధికారంగా ఉన్నావు ఇక్కడ, అది నీ హయాంలో వచ్చింది, మేమేం కాదంటున్నా. ఆ రోజు గ్రాంట్ తెచ్చావు, దాన్ని డెవలప్ చేయాలి. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు గెలిచినాక గ్రాంట్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్. దాంట్లో కూడా ఒక మీరు ఆలోచించాలి, మా ఎమ్మెల్యే గారు మనస్తత్వం ఏందో మీరు ఆలోచించాలి. ఫారెస్ట్ వాళ్ళు పిలిచారు, స్టోన్ వేశారు. ఆ రోజు స్టోన్ వేస్తే ఎమ్మెల్యే గారు పోయినారు, ఓపెనింగ్ చేశారు, చూశారు స్టోన్ని. ఆ చూసి అధికారులు చెప్పే లోపల రామ్ కుమార్ రెడ్డి గారు కూడా మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టారు ఆ స్టోన్ మీద. ఆ రోజు మా ఎమ్మెల్యేకి చెప్పింది రామ్ కుమార్ రెడ్డి చెప్పింది ఒకటని ఎమ్మెల్యే రామ్ కుమార్ రెడ్డిని అభినందించాడు. వెంటనే స్టోన్ మార్పించాడు. అది మా నాయకుడి యొక్క గొప్పతనం, మా చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం, మా ఎమ్మెల్యే గొప్పతనం. స్టోన్ వెంటనే మార్పించాం. ఆయన తీసుకున్న ప్రతిపాదనని మేము తీసుకు అంగీకరించాం. ఈ రోజు కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పేది అంటే, అభివృద్ధిలో రా, నీకు వెంకటగిరిలో ఓట్లు పడ్డాయి, నీకు వేశారు, వేస్తేనే కదా మా ఎమ్మెల్యే 17,000తో గెలిచాడు, నీకు ఓట్లు వేస్తున్నారు, మా ఎమ్మెల్యేకి ఎక్కువ ఓట్లు వేసి గెలిపించాడు. నువ్వు అభివృద్ధికి రా, ఎమ్మెల్యే మాకు ఏదైనా సలహాలు అంటే ఈ అధికారులతో మాట్లాడుతున్నావు, అభివృద్ధి ఏ విధంగా పాలు పంచుకోవాలో అధికారులు కూడా సలహా ఇయ్యి, నేనేం కాదంటున్నా. ప్రతిపక్షంగా వెంకటగిరిలో నువ్వు ఇన్ఛార్జి, మీరు ఇన్ఛార్జిని మనం గౌరవించాలా, కాబట్టి నువ్వు కూడా సలహాలు, నువ్వు కూడా అభివృద్ధిలో పాల్గొను. స్థానికత ఎవరికి వస్తుందండి? వారానికి ఒకసారి వచ్చావు. నేను కాళహస్తికి పోతే స్థానికుని అవుతానా? ఒక 50 కోట్లు ఖర్చు పెడతా, 200 కోట్లు ఖర్చు పెడతాడా, నేను స్థానికుని అవుతానా? ఆడ ఎవరన్నా అనేది వెంకటగిరి స్థానికుని ఆయన. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారు స్థానికుడు కాదు. ఆవల నాన్న అభివృద్ధి చేసి ఉండొచ్చు, అమ్మ అభివృద్ధి చేసి ఉండొచ్చు, మనమేం కాదనలే. రామ్ కుమార్ రెడ్డి కూడా 1.5 సంవత్సరాలు ఆయన కూడా ఎంతో కొంత అభివృద్ధి చేసి ఉండొచ్చు, కానీ స్థానికత అనేది రాదు కదా. నన్ను స్థానికుడు కాదు, స్థానికుడు కాదంటే అది అంటారు అంతే, జనరల్గా వచ్చే వర్డ్ అది.
కాబట్టి ఇంకైనా మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఆయనే చెప్పాడు. మొన్న ఒక 4-5 రోజులు ప్రెస్ మీట్ విన్నాను నేను, కురుగొండ్ల రామకృష్ణ గారు రూల్స్కి విరుద్ధంగా ఏ బిల్డింగ్ కట్టినా కూల్చివేస్తాను అని. దానికి స్టాండ్ అయినాడు మా ఎమ్మెల్యే ఈరోజు. రూల్స్ వ్యతిరేకంగా కైవల్ అనేది కావచ్చు, అడ్డోడు కావచ్చు, ఏడైనా సరే ఎవరైనా కడితే దాన్ని కూలిపిస్తాడు. దానికి అధికారులు స్పందించి ఇదే అక్రమ కట్టడం అని చెప్తే మా ఎమ్మెల్యే గారు దాని మీద యాక్షన్ తీసుకోమంటాడు. ఎమ్మెల్యే కూడా దాన్ని పరిశీలించి అధికారులకు సూచనలు ఇస్తా ఉన్నాడు, కరెక్టా కాదా. ఆ విధానంలో కొన్ని జరుగుతూ ఉన్నాయి. మీరు కావాల్సింటే అధికారులను ప్రూఫ్ చేయమని చెప్పండి. మీ వాదన కరెక్ట్ అంటే అధికారుల పరంగా ప్రూఫ్ చేసి మీరు పోరాటం చేయండి. మీ పోరాటంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. అంతేగాని ఏదో ఒక ఇష్యూ కావాలా, ఎవరో ఒకరు వచ్చారు ఏదో చెప్పాలా అని ఎవరో ప్రెస్ మీట్ పెట్టాలనేది మాత్రం వద్దండి. దయ ఉంచి మీరు అభివృద్ధిలో కలిసి రండి, మేము అభివృద్ధి చేస్తాం. వెంకటగిరి అభివృద్ధి మీరు కోరుకోవాలా, మేము కోరుకోవాలా, అందరం కోరుకోవాలా. ఇక్కడ ఇచ్చేసిన పత్రిక విలేకరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా తెలుగుదేశం నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యార్డుకు తోలకుండా, ఈ యార్డు కట్టక ముందు 10 యార్డులు ఉన్నప్పుడు 4800 5000 తీసుకునేది ఇసుక. నేనే కట్టా మొన్న 4800 తీసుకున్నారు. ఈరోజు 4200 దొరుకుతాం. ఒకే యార్డు ఉన్నందువల్ల ఆడికి పోయి తెచ్చుకుంటున్నారు. అంటే ఆ యార్డు కూడా ఏంటంటే ఆ ఇసుక కూడా బాడుగా ప్లస్ వాళ్ళ ట్రాక్టర్ బాడుగ కలిపేది. ప్రభుత్వానికి ఏం చలన ఎవరు కట్టండా, అక్కడి నుంచి తెచ్చే ఇసుక బాడుగా దాన్ని ఏదో తప్పు జరిగిపోతుంది వెంకటగిరిలో, ప్రజలందరికీ తెలుసు. ఏం చేస్తున్నారంటే నువ్వు ఇల్లు కట్టు చూడేడా నీకు తెలుస్తుంది ఎంత ఇసుక తోలుతున్నారు. నా పాత బేల్దాన్ని మేస్త్రిని పిలిచాడు, అంతకుముందు ఇసుక విధానం ఇప్పుడు ఇసుక విధానం చెప్తారు. దాని తర్వాత ఆల్తూరుపాడు టెంకాయ కొట్టారు ఎమ్మెల్యే గారు అని. టెంకాయ కొట్టింది ఎమ్మెల్యే గారే, అది అందరికీ తెలుసు. ఆ రోజు ఎమ్మెల్యే గారు టెంకాయ కొట్టి 119 కోట్లు డిప్ ఇరిగేషన్కి, ట్యాంకీకి 299 కోట్లు, మొత్తం కలిసి 418 కోట్లు శాంక్షన్ చేసి తీసుకొచ్చారు. మీ ప్రభుత్వం వచ్చి నాకేం చేశారు, దాన్ని రివర్షన్ రీటెండర్ పెట్టి ఆ రోజు ఏదో రేట్లు ఎక్కువ పోయినాయి, రేట్లు ఎక్కువ పెట్టాం అని రివర్స్ టెండర్ పెట్టి తక్కువకి కాంట్రాక్టర్కి 15-17% వర్క్ జరిగిన దాన్ని ఆపిచ్చి ఆ రోజు మీరు రీటెండర్ పెట్టించి దాన్ని తక్కువ చేశారు. అదేమన్నా పూర్తి చేయగలిగారా మీరు? మీరేమన్నా ఆల్తూరుపాటుని సాధించి తీసుకొచ్చారా రీటెండర్ పెట్టి? లేదు. ఏదో చంద్రబాబు నాయుడు మన ఎమ్మెల్యే గారు చేశారు అభివృద్ధిని ఆటంకపరచని ఆ రోజు ఆటంకం పరిచారు. దాని తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో 18 ప్రాజెక్టులు కొత్తగా ఏర్పడుతున్నాయి. దాంట్లో ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఒకటి తొందరలోనే వస్తుంది. ఆ రోజు 418 కోట్లు అయితే ఈరోజు రేట్లు మారాయి. ఎస్టిమేషన్ వేసి ఎస్ఎస్ కనాల్ కలపాలని 700 కోట్లతో ఈరోజు అది ఆ 18 ప్రాజెక్టులో ఒక ప్రాజెక్టుగా అది ఉంది, తొందరలో వస్తుంది అది కూడా.
దాని తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కైవల్య నది కాడ వర్క్ చేసుకుంటున్నారు. దానికి ఎమ్మెల్యే ఏం చేస్తూ ఉన్నాడు? ఆ కైవల్య నది కాడ వర్క్ స్టార్ట్ చేసినప్పుడే ఎమ్మెల్యే గారు 3 డిపార్ట్మెంట్లకు చెప్పాడు. 3 డిపార్ట్మెంట్లకి, ఒకటి రెవెన్యూ, ఇరిగేషను, మున్సిపాలిటీ. ఈ 3 డిపార్ట్మెంట్లకు చెప్పి అక్కడ వర్క్ జరుగుతూ ఉంది, దాన్ని పరిశీలించండి అని ఎమ్మెల్యే గారు చెప్పారు. వాళ్ళు ఆ రాధమ్మ కౌన్సిలరు చేసుకోవచ్చు, మేము దాన్ని తప్పుపట్టంలో. ఎమ్మెల్యే గారు 3 డిపార్ట్మెంట్కి అధికారం ఇచ్చి వాళ్ళని పరిశీలించమంటే వాళ్ళు ఎక్కడ రూల్ ఉందో దాని ప్రకారం చేసుకోండి పోయినారు. ఇప్పుడు కూడా చట్ట ప్రకారంగా తప్పు అని మీరు నిరూపించగలిగితే ఎమ్మెల్యే గారు యాక్షన్ తీసుకుంటాడు, దాంట్లో ఏం మొహమాటం ఏం లేదు. ఎటువంటి పొరపాటు జరిగినా యాక్షన్ తీసుకుంటాడు. అదేకాక 2015లో వెంకటగిరిలో వరదలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కైవల్య నదికి గోడ అటువారా ఇటువారా వాల్ రివిట్మెంట్ కోసం ఈరోజు ప్రపోజల్ 700 కోట్లు పెట్టుండారు మన ఎమ్మెల్యే గారు. అది కూడా తొందరలోనే వస్తూ ఉంది. ప్రతి ఒక్కటి. అదే కాకుండా మున్సిపల్ అని అన్నప్పుడు చంద్రబాబు రియాక్షన్, వాళ్ళని అరెస్ట్ చేయించాడు, స్టేషన్లో పెట్టించాడు. వెంటనే పక్క రోజు 55,000 మందితో ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. 5,000 మందితో చంద్రబాబు నాయుడు, 55,000 మందితో మా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, పల్లా శ్రీనివాస్ యాదవ్ అందరూ కలిపి తీసుకున్నారు. ఒకటే ఒకటి చెప్పారు, ఎక్కడైనా సరే ఏ వివాదం జరిగినా ఎంత రెచ్చగొట్టినా మీరు ycp నాయకులు ఇళ్ళకపోయి దౌర్జన్యం చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాము. మీరే ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ల పరంగా తెలియజేయండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ప్రజలకు అవగాహన కల్పించండి, ప్రజలకి మెప్పించండి అన్నాడు. కానీ ఇవాళ ycp నాయకులు ఇళ్ళకపోయి దౌర్జన్యం చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానన్నాడు. అది క్రమశిక్షణ గల నాయకుడు చెప్పే మాట. మీ నాయకుడు చెప్పే మాట తప్పు చేసిన కూడా సమర్థించి ఇది కరెక్టు, మా ఊరు మాట్లాడేది ఇది కరెక్ట్ అనే నాయకుడు మీ నాయకుడు లక్షణాలు. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చబాకండి. మీ అందరూ చూడండి, 2019 నుంచి 2014 దాకా అంటే ycp గవర్నమెంట్లో ఈయన 1.5 సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నారు మన రామ్ కుమార్ రెడ్డి గారు. అంతకుముందు ycp గవర్నమెంట్ ఉండింది. దాంట్లో స్పెషల్ గ్రాంట్ వాళ్ళు మొత్తం కలిపి 22 కోట్లు తెచ్చారు.
22 కోట్లు తెచ్చారు రామ్ కుమార్ రెడ్డి గారు. మీరు మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి తెచ్చి చూసుకోండి, 22 కోట్లు తెచ్చారు. ఈరోజు 2024 2 సంవత్సరాలు కూడా ఇంకో నెల పూర్తి కాల 131 కోటి 90 లక్షలు తెచ్చారు మా ఎమ్మెల్యే గ్రాంట్. ఇది మాటల్లో చెప్పేది కాదు, ఇది చూపిస్తాను అందరికీ. మీరు కూడా రామ్ కుమార్ రెడ్డి గారు తెచ్చి చూడండి. దేనికి దేనికి అనేది అన్నా క్యాంటీన్కి 16 లక్షలు, కూడికి తీసుకు 38 లక్షలు, అర్బన్ హెల్త్ సెంటర్ జగన్ మన ఎన్టీఆర్ నగర్ కాలనీలో కోటి రూపాయలు పెట్టి కడుతున్నారు. 15వ ఆర్థిక సంవత్సరం 9వ వార్డులో ఇక్కడ 36 లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు, అమృత 2ను 114 కోట్లు తెచ్చారు, ఇచ్చారు. యూడిఎఫ్ కింద 16 కోట్లు, యుఐడిఎఫ్ కింద 16 కోట్లు, మొత్తం కలిపి 131 కోటి 90 లక్షలు తెచ్చారు. మరి పైన అంకికి అంకికి ఏమైనా తేడా ఉందా? 22 కోట్లు ఏడా, 131 కోట్లు ఏడా? 2 సంవత్సరాలు పూర్తి కాక ముందు అవత ప్రతిసారి వచ్చినప్పుడు తప్పుడు కేసులు అంటే పోలీసు వాళ్ళని దబాయిస్తాడు, మున్సిపల్ అధికారులని దబాయిస్తున్నారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అంటే ఏదో విధంగా అభివృద్ధిని ఆటంకపరచాలా, భయభ్రాంతులకు గురి చేయాలా ఆఫీసర్లు. నేను తప్పుడు కేసు విధానం తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాదా? మేము తీసుకొచ్చామా? మేమేమన్నా అప్పుడు పెట్టామా? అడ్రోట్లో దిష్టి బొమ్మ ఆ రోజు చంద్రబాబు నాయుడిని చిత్తూరు జిల్లాలో పలమనేరులో పీలేరులో ఆటంకపరిస్తే అవమానంగా తిట్టి ఆయన మీద జనాభా పంపిస్తే ఆ రోజు ఉండే పరిస్థితులకి మేము ఒక దిష్టి బొమ్మ దహనం చేసింది వాస్తవం. దానికి ఎమ్మెల్యే మీద, నా మీద, మా నాయకుల మీద అందరూ ఎవరున్నారు అక్కడ లేనోళ్ళు కూడా, అప్పుడు టౌన్ అధ్యక్షుడు గంగాధరం లేను కూడా లేడు ఊర్లో, అతను కూడా కలిపి 307 పెట్టిన చరిత్ర ఎవరిది? మీది కాదా? ఆ రోజు ఏమైనా మీ తప్పుడు కేసుల విధానం అంటే మీరు పెట్టారు కాబట్టి ఈరోజు మేము ఏడ పెడతామని భయభ్రాంతులకు గురి అనుకోసారి గుమ్మడికాయ దొంగ భుజాలు తన్నుకున్నట్టుగా ఉంది ఈ పరిస్థితి. పెట్టింది మీరు, మేం కాదు. ఈరోజు ఏ అధికారిని దబాయించడంలా, మేము తప్పుడు కేసులు పెట్టమని ప్రోత్సహించడంలా. దానికి ఒకటే ఒక ఉదాహరణ మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు మొన్నటి జరిగిన లడ్డు వివాదంలో అంబటి రాంబాబు గారు మా సీఎంని దుర్భాషలాడితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించినాడు. మా ఎక్స్ఎమ్మెల్యే, మా ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు పెద్ద మనిషి, ఆయన ఒక్క మాట కూడా అనలేదు, ఆయన చేసిన విధానం తప్పేమిటి అని సమర్థించిన నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు.
ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది. 2014లో గెలిచిన తర్వాత అభివృద్ధి అనేది వెంకటగిరి ప్రజలకి ఇలా చేయాలని నేర్పించిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది. లెక్క చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, ఒక కొన్నే చెప్తా.
సెంటర్లో పోలేరమ్మ గుడి కాడ అస్తవ్యస్తంగా ఉన్న బొమ్మిడి కాలువ కట్టించింది కురుగొండ్ల రామకృష్ణ గారు. సెంటర్ లైటింగ్ వేయించి వెంకటగిరిని ఆహ్లాదంగా కల్పించింది, చూపించింది కురుగొండ్ల రామకృష్ణ గారు. అంతేకాదు 30 ఎకరాలు టిడ్కో ఇళ్ళకి ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వెంకటగిరి ప్రజలకి 3200 ఇళ్ళు టిడ్కో ఇళ్ళు కట్టించాలని మెయిన్ రోడ్లో హైవేలో కట్టించిన ఘనతగాడ కురుగొండ్ల రామకృష్ణ గారిది. అది ఇది సొంత డబ్బులతో ఆయన కోర్టుకు పోయి ఇప్పించి ఇల్లులు కట్టించింది ఘనత ఆయనది. వెంకటగిరి ప్రజలంతా తెలుసుకొని ఆయన మళ్ళీ నాలుగోసారి బీఫామ్ తెచ్చుకున్న మూడోసారి గెలిపించిన ఘనత కాడ వెంకటగిరి ప్రజలకి. నేను ఎప్పుడు కూడా ఆయన చెప్తా ఉంటాడు, వెంకటగిరి ప్రజలకి రుణపడి ఉంటాను, నన్ను 3 సార్లు గెలిపించారు, చరిత్రలో ఇంతవరకు వెంకటగిరిలో గెలిపించలేదని ఆయన ఎప్పుడు కూడా చెప్తుంటాడు. అలాంటిది రామ్ కుమార్ రెడ్డి కురుగొండ్ల రామకృష్ణ గారిని తక్కువ చేసి మాట్లాడటం సబబు కాదు. కాబట్టి వెంకటగిరి ప్రజలకు తెలుసు, లోకల్ కాబట్టి ఆయన అనునిత్యం 7 గంటల నుంచి సాయంత్రం 8 గంటల దాకా వెంకటగిరి ప్రజలు కలుస్తాడు. ప్రతి అశుభకానికి శుభకార్యానికి అన్నిటికీ కలుస్తాడు. అది కురుగొండ్ల రామకృష్ణ గారి ఇది.
దేంతో చేస్తాం? రక్తంతో చేస్తాం. అది మీ సంస్కారం, మీ కౌన్సిలర్ సంస్కారం. ఈరోజు మీ కౌన్సిలర్స్ ఏం చేశారు ఈ 2 సంవత్సరాలు? మేము ఏది పెట్టినా మీరు అవరోధించారు, నిరోధించారు, ఏ పనులు చేయకుండా చేశారు. కనీసం లైట్లు వేసుకునేదానికి కూడా దిక్కులేని పరిస్థితులు తీసుకొచ్చారు మీరు. ఈరోజు ఏది ప్రెస్ మీట్లో పెట్టినా కూడా మీరు ఏది కూడా అప్రూవల్ ఇవ్వట్లేదు. ఈరోజు ఈ వెంకటగిరిలో మున్సిపాలిటీ అధోగతి చేసింది ఎవరు అంటే ycp నాయకులు. దీనికి ఎక్కడికైనా చర్చకు సిద్ధమా? రెండోది, ఈరోజు ఈ మన వాళ్ళు మాట్లాడినట్టు విశ్వోదయ గ్రౌండ్లో ఆ రోజు మరి మేడం రాజ్యలక్ష్మి గారు మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో ఇచ్చింది అనేసి అందరికీ తెలిసింది, మీరు కూడా చెప్పారు. ఎవరు ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చింది, దానికి వ్యాలిడిటీ ఉంది అన్నారు. ప్రభుత్వం అంటే ఎవరు? అధికారులు కాదా? ఆ రోజు అధికారులు ఇస్తే మీరు చేసింది కరెక్ట్. ఈరోజు అధికారులను ఏదన్నా చేస్తే అధికారులు బెదిరించే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు ఇచ్చిందేమో అధికారులు, అది వ్యాలిడిటీ. ఈరోజు అధికారులు ఏదన్నా కూడా ఎక్కడైనా కానీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని అందరినీ కూడా బెదిరించే పరిస్థితికి వచ్చేసారు. వాళ్ళు అధికారులు కాదా? పోలీసులను బెదిరిస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ బెదిరిస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ycp ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు తనదైన శైలితో మాట్లాడుతూ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారిని, అదేవిధంగా అధికారులు అవినీతికి పాల్పడతారని చెప్పారు. మీకు 4 సంవత్సరాలు మాత్రమే వెంకటగిరితో నేరుగా పరిచయం ఉన్నది. 2009 నుంచి ఇప్పటి వరకు కురుగొండ్ల రామకృష్ణ గారు మీ నియోజకవర్గాల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించిన వ్యక్తి. వ్యక్తిగతంగా తన సొంత నిధులతో అయితే ఉంది, వ్యక్తిగత ప్రభుత్వ పరంగా కానీ అనేక పథకాలు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారు. మీరు ఏదో ఒకటి ఆలోచించి అధికారుల భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం లేదు. మీకు ప్రత్యేకంగా సభాముఖంగా మీకు ఒక సలహా చెప్తున్నాను. మీరు పెద్దవారు, విజ్ఞత కలిగిన వాళ్ళు, అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో మీరు అడ్డుపడవద్దు. భయభ్రాంతులకు గురైనప్పుడు అభివృద్ధి నిరోధకులుగా మీరు మారుతారు. వెంకటగిరి ప్రజలకి, పట్టణ ప్రజలకు మీరు ప్రత్యేకంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మీకు ఉంటుంది. అందువల్ల కురుగొండ్ల రామకృష్ణ గారు చేసే అభివృద్ధికి వీలైతే సహకరించండి, లేదా మీకు ఏదైనా ప్రభుత్వం ద్వారా మీరు ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ద్వారా శాఖాపరమైన విషయాలు ఏదైనా తెలియజేయండి లెటర్ మీద. అంతేగాని ఇది అభివృద్ధి కాదు, ఇది మోసము, ఇది అవినీతి, ఇవన్నీ మీరు ఎక్కడో కూర్చొని ఏం చేస్తే గత 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేసుకుని ఆయన అనుభవించి ప్రజలతో మమేకమై బతికి ఆయన ఏ విధంగా బాధపడతాడు? ఇది వెంకటగిరి ప్రజలకి అభివృద్ధి నిరోధకులుగా మీరు మారుతున్నారని మేము భావిస్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకుని ఇకనైనా కూడా మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వ పరంగా తెలియజేయాలి, కానీ ఇట్లా మీడియా ద్వారా అభివృద్ధి నిరోధకులుగా మారొద్దండి దయచేసి.
నేను విశ్వోదయ కాలేజీ స్టూడెంట్ని, నేను పాస్డ్ అవుట్. అప్పుడే ఆ విశ్వోదయ కాలేజ్ గ్రౌండ్ని వేలంపాట వేసి అమ్మేయడం జరిగింది. అప్పుడు ఒక 50 నుంచి 100 మంది స్టూడెంట్స్ జీవితాలు కూడా నాశనం అయ్యాయి. ఎందుకంటే అక్కడ ఆ గ్రౌండ్ లోపల ఈ రాళ్ళు పాతి ప్లాట్లు వేయడం వల్ల మా స్టూడెంట్స్, మా సీనియర్స్ చాలామంది వెళ్ళి ఆ రాళ్ళను పగలగొట్టి వాళ్ళ మీద కోర్టులో కేసులు కూడా వేసి చాలా ఇబ్బందికి గురయ్యారు. ఆ టైంలో 2009లో కరెక్ట్గా నాకు గుర్తుంది, మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అవ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాలేజ్ గ్రౌండ్ సురక్షితంగా ఉందంటే కారణం మన ఎమ్మెల్యే గారు. దాని గురించి వెంకటగిరి ప్రజలు ప్రతి ఒక్కరు చెప్పగలుగుతారు. మా యువతకు కావాల్సినటువంటి ఆరోగ్యానికి కావాల్సిన చాలామంది వాకర్స్కి వీళ్ళందరికీ కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని అన్నిటినీ మేము పుష్కలంగా అందుకుంటున్నామంటే మా వెంకటగిరి టౌన్లో నడిబొడ్డున ఉన్న గ్రౌండ్ని మా అందరికీ వెంకటగిరి టౌన్కి ఉందంటే కారణం కురుగొండ్ల రామకృష్ణ గారు. అదైతే మా janasena పార్టీ నుంచి ఖచ్చితంగా మేము చెప్పగలం. కాబట్టి అవన్నీ వాటి గురించి కూడా మీరు కూడా రియాక్ట్ అయితే ఆ ఫ్లాట్ల గురించి, ఆ ఇష్యూ గురించి ఆయన దాటివేశాడు. అది దాటివేయకుండా దాని గురించి కూడా మాట్లాడితే బాగుండేది.
నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నట రోజున మన వెంకటగిరి వైఎస్ఆర్సీపీ కన్వీనరు ఇన్ఛార్జి ఆయన ఒక వివాదాస్పదంగా మాట్లాడటం చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 1990 సీఎం అవ్వటం జరిగింది. సీఎం అయిన తర్వాతనే మేము 10th class చదివినాము. 1993లో నేను ఇంటర్మీడియట్ ఆడాను. అప్పటికే ఆ కాలేజీ మొదట ఎన్ని ప్లాట్లు ఉన్నాయంటే ఎక్కువగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరైతే చురుగ్గా పనిచేసినారో వాళ్ళకు అనుకూలంగా ఆ రోజు వేలం పాట పాడి నాకు గుర్తుంది 1 లక్ష రూపాయలకు మాత్రమే ఒక ప్లాట్ అమ్మటం జరిగింది. దాన్ని ఎక్కడికంటే ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మొదటి నుంచి ఇప్పుడు ఉన్న కాలేజీ దోవకాడ నుంచి ఇక్కడ చివరి వరకు ఇప్పుడు వైష్ణవి కాలేజీ వరకు కూడా అన్ని ప్లాట్లు 1 లక్ష రూపాయల లెక్కన అమ్మటం జరిగింది. అది ఎక్కడంటే ఒక వేలాపాట అన్నారు కానీ అది వేలాపాట కాదు, వాళ్ళ యొక్క అనుచరులకి ఇవ్వడం జరిగిందని నాకు చిన్నపిల్లవాడిని. నేను విశ్వోదయ కాలేజీలో 93 నుంచి 97 వరకు ఇంటర్మీడియట్ ఆడే, డిగ్రీ ఆడే. మేము ఒకసారి ఇదే ఇక అసలు పూర్తిగా అక్కడ లేకుండా చేసేదానికి ప్లాట్లు ఒకసారి మొత్తం వేలంపాట చేద్దాం, మొత్తం టోటల్గా చేసి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు వేలంపాట పెట్టాకే మేము తిరగబడ్డాం. అందరం మేము దాంట్లో ఒక నెంబర్ నేను కూడా తిరగబడి కాలేజీ స్థలాన్ని మన ఎన్టీఆర్ ఉంది కదా అక్కడ ఇవ్వడం అంటే మా బోర్డు కూడా మేము పీకటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మాకొద్దు, ఎందుకంటే అతి దగ్గర సమీపంలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ కాదు, ఎందుకంటే కో ఎడ్యుకేషన్ ఇది, లేడీస్ జెంట్స్ అందరూ ఇంత దూరం పోయి ఆ అడవిలో ఉండాలంటే మాకు బాధాకరం అని ఆ రోజు బోర్డులు కూడా తీసేసి కేసులు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మొన్న ఇటీవల ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యపరంగానూ జిమ్ము ఏర్పాటు జరిగింది. ఆ జిమ్ము విషయంలో ఆయన మా ఎమ్మెల్యే గారు ఎందుకంటే ఈ విధంగా దగ్గర స్థలాన్ని పోగొట్టుకుంటున్నాం వేలాపాట ద్వారా, మీకు కూడా అన్యాయం జరగకుండా వేరే దగ్గర కూడా ప్రత్యామ్నాయం చూపిస్తాము, కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించండి అని ఒక మాట చెప్పాడు తప్ప దాన్ని అభివృద్ధి, ఎందుకంటే మొట్టమొదట ఇప్పుడు ఏ గ్రామంలో చిన్న గ్రామానికి కూడా తారు రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ అభివృద్ధి అంటే ఏంటంటే కురుగొండ్ల రామకృష్ణాన్ని కూడా ఈ యొక్క 2009 నుంచి ఇప్పుడు కూడా కొనసాగుతుంది. కాబట్టి అభివృద్ధిలో ఇటువంటి పరిస్థితి తగ్గే పరిస్థితే లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీడియా ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం.